ఈ విషయంలో మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు, ఎందుకంటే గత నాలుగైదు నెలల నుంచి ఈ సంఘర్షణ ఏకపక్షంగా అన్యాయం జరుగుతుంటే వీళ్ళ కుటుంబం మీద ఆ అమ్మాయిని చెరపట్టాలని దాడి చేస్తుంటే పట్టించుకోనటువంటి పోలీసు వ్యవస్థ మీద కించిత్తు నమ్మకం కూడా మాకెవరికీ లేదు, బహుశా వీళ్ళ కుటుంబానికి కూడా సహజంగా ఉండదు. మొదటగా మేము కోరుకునేది ఖచ్చితంగా జ్యుడిషియరీ ఎంక్వైరీ కానీ ఈ విషయంలో, లేదంటే సిబిసిఐడిలో మేము చెప్పినటువంటి అత్యంత, మా కులం వాళ్ళ నేను అడగట్లా, అత్యంత నీతిగా నీతివంతమైనటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్ చేత ఒక ఇండిపెండెంట్ ఎంక్వైరీ చేయించాలి. ఎందుకంటే స్నేహితుడు ఏదో విషయంలో ఘర్షణ పడ్డారు, ఏ విషయంలో ఘర్షణ పడలేదు బాబు. ఆ చనిపోయినటువంటి భార్యని ఆ అబ్బాయిని చంపేసి చెరపట్టాలని వాడు దాన్ని ఎదురు తిరిగినందుకు వాళ్ళ కుటుంబం మొత్తం వెళ్ళి ఒకరోజు ప్రశ్నించినందుకు మరుసటి రోజు చంపారు. కాజ్ ఆఫ్ మర్డర్ ఇదే. ఇది సభ్య సమాజం ఎవరైనా అంగీకరిస్తారా? ఇక్కడ ఏమైనా రాజకీయం ఉందా? అయితే ఇక్కడ కులాల గురించి మాట్లాడుతున్నాను, ఇక్కడ ఖచ్చితంగా కులాల గురించి ఎంతో కొంత, ఇక్కడ కాపుల పరిస్థితి సామాజికంగా వాళ్ళు ఆ స్థితిలోనే ఉన్నారు పాపము. వాడు ఏదైతే చెప్తున్నాడో కమ్మ కులస్తుడు అని చెప్పి వాళ్ళకి సహజంగా ఇక్కడ అప్రహెన్షన్ ఉంటుంది, పది మంది ఉండొచ్చు, మా ప్రభుత్వం అనే భావన వాళ్ళు ఉండొచ్చు, కానీ ఆ ప్రభుత్వం అందరిది. కమ్మ కులస్తులతో పాటు అన్ని కులాలు ఆ పార్టీ ఎన్టీ రామారావు పెట్టిన దగ్గర నుంచి హైయెస్ట్ అన్ని కులాలు ఓట్లేసినాయి ఆ తెలుగుదేశం పార్టీకి. ముఖ్యంగా ఈ కాపులు కూడా వేశారు. పవన్ కళ్యాణ్ గారు ఒక మాటకి కట్టుబడి తొంభై శాతం కాపులు ఓట్లేశారు. అది మా ప్రభుత్వం, మన ప్రభుత్వం. ఇక్కడ కులాల గురించి మేము మాట్లాడటానికి రావట్లా. దయచేసి single point demand, independent enquiry, స్థానిక పోలీసులతోటి ఏ రకమైనటువంటి సంబంధం లేనటువంటి ఒక ఎంక్వైరీ వేయాలి. జ్యుడిషియరీ ఆఫీసర్ అయితే చాలా సంతోషం, లేదనుకుంటే కనీసం అత్యంత నీతివంతమైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్ను పెట్టి ఏ కులస్తుడైనా మాకు అభ్యంతరం లేదు. మా కులం వాళ్ళని మేము అడగట్లే, ఇక్కడ కులాల ప్రస్తావన మేము తేటలా. ఒక అధికారి చేత విచారణ చేయించి సాధ్యమైన తొందరగా ఎంక్వైరీ పూర్తి చేసి ఛార్జ్షీటు కోర్టులో ప్రజెంట్ చేసి ఆ విచారణ కూడా, ట్రయల్ కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి పూర్తి చేయించి ఆ హరిశ్చంద్ర ప్రసాద్ అనే కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే క్రూర మృగానికి సాధ్యమైన తొందరలో మరణ శిక్షో లేదా న్యాయస్థానం విధించే ఏ శిక్షో వాడు జైలు నుంచి బయటికి రాకముందే శిక్ష పడాలనేదే ఈ కుటుంబ తాలూకా కానీ మా తాలూకా సింగిల్ పాయింట్ డిమాండ్ తప్పితే మరలా నిన్నేదో లోకల్ ఎమ్మెల్యే వచ్చి పరామర్శించి నీకు అవుట్ సోర్సింగ్ ఇస్తాం, డబ్బులు ఇస్తాం, బహుశా అవి నేను వద్దని నేను చెప్పను, కానీ వాటికి పాల్పడైతే వీళ్ళు ఇక్కడ జీవనం గడుపుతున్నారని నేను అనుకోవట్లా. దయచేసి మీరు చేసినా చేయకపోయినా అది ఇమ్మెటీరియల్. మీరు వీలైతే చేయకుండా ఉంటే కూడా సంతోషమే, ఎందుకంటే వాళ్ళని ఆదుకోవటానికి చాలా మంది ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో. కాపు కులస్తులేమి ఇక్కడ జోబులు కొడతాను అడుగుతుంటాను బతకట్లా. తల ఒక వంద రూపాయలు ఇచ్చినా కానీ మా కులం వాళ్ళు వాళ్ళకి ఐదు కోట్లు వస్తాయి రేపు సాయంత్రానికి. దయచేసి డబ్బులతో ముడిపెట్టద్దు. కులాన్ని కూడా మీరు తక్కువగా చూడాలి. మా ప్రభుత్వమే ఉంది, మా కులం ఉందే ఉందని దయచేసి తేవద్దు. అది మీ ప్రభుత్వం కాదు, ఇది ప్రజల ప్రభుత్వం. కాపు కులస్తులు కూడా మెజార్టీ ఓట్లు వేశారు.